నమస్కారం, నేను మీ ప్రజాగొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం మన్సాన్పల్లి గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసిన గీస సందీప్ గారితో ఉన్నాము. వారి గుర్తు కత్తెర గుర్తు. వారు రేపు సర్పంచ్గా గెలిస్తే సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా అందిస్తారు, గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారు, వారి యొక్క అభిప్రాయం ఏ విధంగా ఉంది, ప్రజలకు వెళితే ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తున్నారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
మళ్ళీ స్వతంత్ర అభ్యర్థి గీస సందీప్ గారి నా పేరు. నా గుర్తు కత్తెర గుర్తు. మన్సాన్పల్లి గ్రామంలో దాదాపు ఒక 30-40 సంవత్సరాలు వెనుకబడిపోయింది. ఒక మిషన్ భగీరథ నుండి ఒక మిషన్ భగీరథ కాలువ లేవు, ప్లస్ ఊర్లో మోరీలు చక్కగా లేవు, ప్లస్ మన ఊర్లో ఏమేమి ఉన్నాయంటే దాదాపు ఒక అందుబాటులో ఒక అంబులెన్స్ లేదు, ప్లస్ ఒక బస్సు లేవు. అందుకు నేను నన్ను స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి నేను ఎందుకు పోరాడుతున్నానంటే, గ్రామ పంచాయతీకి సంబంధించి దాదాపు ఒక్క రోడ్డు చక్కగా లేదు, ఒక సీసీ రోడ్డు లేవు, ఒక వీధి లైట్లు లేవు, ప్లస్ మన ఊర్లో ఒక చెరువుకు ఒక నీళ్ళు కాలువ చక్కగా లేదు. ఊరికి రావడానికి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. దాదాపు ఒక 40-50 సంవత్సరాలు వెనుకబడిపోయింది. 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు 10 నలుగురు సర్పంచులు మారినా ఊరు డెవలప్ కాలేదు. దానికోసం ఊరును డెవలప్ చేయడానికి కోసమే నేను ముందుకు తిరుగుతున్నా. మా మన్సాన్పల్లి గ్రామ ప్రజల ఆశీర్వాదంతోనే నేను ఖచ్చితంగా సర్పంచ్ గెలిచి ఏమేమి నెరవేరుస్తానంటే, ఫస్ట్ మిషన్ భగీరథ నుండి మనకు చెర్లకు కాలువ ఒకటి. సెకండ్, మన ఊరిలో ఒక్క సీసీ రోడ్డు చక్కగా లేదు, అదొకటి. రెండోది. మూడోది, ఒక్క ఊరిలో drainage problem, under ground drainage నిర్మించాలని అదొకటి ఉంది. మా ఊరిలో అందుబాటులో లాస్ట్ విలేజ్ కాబట్టి మాకు ఒక అంబులెన్స్ చక్కగా టైంకు రాదు. మా ఊరిలోనే ఒక వెహికల్ కొని గ్రామ పంచాయతీ అంబులెన్స్ అని పెట్టి ఆ ఊర్లో ఒక అంబులెన్స్ పెడదామని అనుకుంటున్నాము. మూడోది. నాలుగోది, ఊరిలో ప్రతి రోజు వీధి లైట్లు ఒకటి, బస్సు ఒకటి, ఎంఎక్స్ లైట్లు ఒకటి, ప్లస్ సీసీ కెమెరాలు. అంటే ఎక్కడ ఏం జరుగుతుందో ఎప్పుడు ఏం తెలుస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టి ఊరిని అభివృద్ధి పరంగా తీసుకుపోతానని కోరుకుంటున్నాను.
ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తున్నారు మీరు ఇంటింటికి వెళ్తుంటే?
నాకు అందరూ అలా కొడుకులాగానే స్వాగతిస్తారు. ఎందుకంటే ఇంతకుముందు గతంలో నేను చేసిన చిన్న చిన్న పనులు కానీ, విలేజ్లో చేసిన అభివృద్ధి కోసం నేను ఏ సర్పంచ్ పదవి లేనప్పుడే ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద సాయం చేసుకుంటూ వచ్చిన. అదే సాయం అదే విధంగా నాకు కూడా వాళ్ళు సాయం చేస్తామని అదే విధంగా నాకు రెస్పాన్స్ అవుతారు. అదే విధంగా నేను ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని.
ఇప్పుడు ఈ అంబులెన్స్ అండ్ సీసీ కెమెరాలు మీ సొంత నిధులతో ఏర్పాటు చేపిస్తారా, దాతల సహకారమా ఇలా?
లేదు, సొంత నిధులతోనే. సీసీ కెమెరా అంబులెన్స్ అనేది నాకు ఊర్లో వెహికల్ ఎవరు లేక చాలామందికి ఏదైనా ఆపద పడితే నా సొంత వెహికల్ ఇచ్చి హాస్పిటల్కి కానీ ఇంకా వేరే ఇతర ఇతర పనులకు కానీ ఎమర్జెన్సీ వర్క్ ఉంటే వాళ్ళకి పంపించిన. మెయిన్ ఏంటంటే అంబులెన్స్ కాన్సెప్ట్ ఏంది అంటే ఊర్లకు దాదాపు బస్సు సౌకర్యం లేదు, అందరికి వెహికల్ లేకుంటున్నాయి చాలా మందికి. ఆ వెహికల్ కోసమే ఈ అంబులెన్స్ నిర్ణయించుకున్నాం. అంటే నేను దాదాపు ఒక 20-50 మందిని వెహికల్ ఇచ్చి హాస్పిటల్కి పంపించడం జరిగింది చాలా రోజుల నుంచి. అదేవిధంగా ఒక అంబులెన్సే కావాలని ఎందుకు పెట్టుకుంటున్నానంటే దాదాపు ఎటు పోయినా మాకు ఒక గజ్వేల్ పోతే 30 కిలోమీటర్లు, జనగాం పోయినా 30 కిలోమీటర్స్, సిద్దిపేట పోయినా 30 కిలోమీటర్స్, అటు గుట్ట పోయినా 30 కిలోమీటర్స్, మిట్ట మధ్యలో ఉన్నది. అది ఎందుకు లాంగ్ ఉందంటే మాకు ఏ అది అందుబాటులో లేదు. ఎవరికి ఏం హాని జరిగినా తొందరగా ఇమీడియట్లీ హాస్పిటల్ పోవడానికి ఈ వెహికల్ అంబులెన్స్ వెహికల్ అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మన గుర్తు?
మన గుర్తు కత్తెర గుర్తు. అందరు కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.